హాయ్ అండి, బీట్రూట్ కర్రీ చేసే విధానం. ముందు బీట్రూట్ తురిమి పెట్టుకోవాలి, పచ్చిమిరపకాయ తరిగి పెట్టుకోవాలి, ఉల్లిపాయ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయ వేగిన తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. మూత పెట్టి మగ్గించుకుందాం. ఉల్లిపాయ ఇలా ఎర్రగా వేగిన తర్వాత తురుముకున్న బీట్రూట్ వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. అలా మగ్గిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, అలా కలుపుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి.
ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత కారం వేసుకోవాలి. కారం మీ టేస్ట్కి తగ్గట్టు. నేను ఒక స్పూన్ వేస్తున్నాను. పిల్లలకైనా పెద్దలకైనా హెల్త్కి చాలా మంచిది, బ్లడ్ పడిద్ది. ఇలా చేసి మీ పిల్లలకైనా పెద్దలకైనా పెట్టుకోండి. సింపుల్గా టేస్టీగా బాగుంటుంది. మళ్ళీ ఒక బీట్రూట్ కర్రీ రెడీ అయ్యింది ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ఈ పద్ధతిలో చేసినా వేరే పద్ధతిలో చేసినా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you friends. Thank you friends. Like, share, comment and subscribe.